శ్రీరామచంద్రునికి విశ్వమంతా భక్తులే. సామాన్య వ్యక్తుల నుంచి సెలబ్రిటీస్ వరకు ప్రతి ఇంటా ఆ జానకి వల్లభుడిని కొలిచిన వారే. శ్రీరామ స్వామితో పాటు అతని దూత హనుమానంటే పడి చచ్చే భక్తులు కోట్లాది మంది. అందుకే ayodhya లో ఆ బాలరాముడు కొలువుదీరిన రోజున దేశ విదేశాల్లో పండుగ వాతావరణం నెలకొంది. భారతదేశంలో జంటలు తమ ఇంట రాముడు పుట్టాలని రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ ముహూర్తానికి ప్రసవం అయ్యేటట్లు చూసుకున్నారు. ఆ సమయంలో ఆడ మగ శిశువులకు రాముడు, సీత అని పేరు పెట్టి తమ భక్తి చాటుకున్నారు.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
సెలబ్రిటీస్ కూడా ప్రత్యేక పూజలు చేశారు. యాక్షన్ హీరో అర్జున్ ఫ్యామిలీ సైతం ayodhya రామ మందిర ప్రారంభోత్సవ వేళ తమ భక్తిని చాటుకున్నారు. అర్జున్ మేనల్లుడు కన్నడ స్టార్ హీరో ధ్రువ సర్జా తమ పిల్లలకు పేర్లు పెట్టే కార్యక్రమాన్ని ayodhya ఆలయం ప్రారంభోత్సవం రోజున నిర్వహించారు. అయితే దీంట్లో ప్రత్యేకత ఏముంది అనుకుంటున్నారా? ధ్రువ సర్జాకు రెండు వేల ఇరవై రెండు మొదట్లో ఓ పాప పుట్టగా పేరు మాత్రం ఇంతవరకు పెట్టలేదు. రెండు వేల ఇరవై మూడులో ఓ బాబు పుట్టాడు. అతనికి కూడా ఇప్పటి వరకు పేరు పెట్టలేదు. ఇన్నాళ్ళు కేవలం ముద్దు పేర్లతోనే పిలుచుకున్నారు. అయితే ఇన్నాళ్లకు పాపకు పేరు పెట్టారు. రాముడి ప్రాణ ప్రతిష్ఠ ayodhya లో పన్నెండు గంటలకు జరగగా అదే టైంలో నామకరణం చేశారు. పాపకు రుద్రాక్షి అని, బాబుకు హయగ్రీవ్ అని పేర్లు పెట్టారు. ఇక ఈ కార్యక్రమానికి అర్జున్ సర్జా ఫ్యామిలీతో సహా హాజరయ్యాడు. అలాగే బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ కూడా హాజరయ్యాడు. ధ్రువ సర్జా కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల మధ్య ఘనంగా నామకరణం కార్యక్రమం జరిగింది. అర్జున్ సర్జా ఫ్యామిలీ అంతా ఆంజనేయ స్వామి భక్తులు అని తెలిసిందే. తమిళనాడులోని చెన్నైలో హనుమంతుడి ఆలయాన్ని కూడా అర్జున్ నిర్మించాడు. దీంతో ayodhya రామాలయం ప్రారంభం రోజే తన పిల్లలకు పేర్లు పెడతానని ధ్రువ సర్జా గతంలో తెలిపాడు. చెప్పినట్టుగానే సోమవారం ayodhya ఆలయం ఘనంగా ప్రారంభం జరుగుతున్న సమయంలోనే తన పిల్లలకు పేర్లు పెట్టే శుభ కార్యక్రమం నిర్వహించారు.